హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఒక పంట కాలువ అనమాట ఇది. ఈ కాలువలో మా ఊరి కిందే ఒక పదిహేను వందల ఎకరం అలా పొలం ఉంది. ఇది జూన్ ఎండింగ్, ఇంకొక వన్ మంత్లో పొలాల కాలువలు వస్తాయి. ఇదిగో ఈ ఏరియాలో ఉన్న పొలం మొత్తం ఈ మెయిన్ కాలువ నుండే వెళ్ళాలి. ఎంత పూడిపోయిందో ఒకసారి చూడండి మీరు. ప్రభుత్వాలు అనేది రైతుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నాయి అనేదానికి ఇది ఒక మెయిన్. రైతుకి కాలువలు బాగు చేసినప్పుడు కదా, ఒకప్పుడు ఈ కాలువల్లో జనాలు దూకితే మునిగిపోతారేమో కాలువ వాటర్ వచ్చినప్పుడు అంత భయం వేసేది. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కాలువల్లో ఇది ఒక పది పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ఈ కాలువ. ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో తెనాలి ఆ ఏరియాలో ఉండి పైన ఉన్న ఊరు పొలాలు ఏంటంటే వాళ్ళకి సపోజ్ అదిగో ఈ సైజు ఉంది కదా, ఇదిగో ఇటు చూడు, మహా అయితే ఒకటి ఉంటుంది పర్మిషను. ఇలా పర్మిషన్ లేకుండా రెండు వేసుకుంటారు, పైన వీలైతే మూడు కూడా వేసుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఏదైతే రిలీజ్ చేసిన వాటర్ అనేది ఉంటుందో అది మొత్తం ఆ పైన వాళ్ళకి వెళ్ళిపోవటం వల్ల కింద ఉన్న మాలాంటి పొలం, ఇప్పుడు మా కాలువ ఉందంటే ఈ కాలువకు చివరి ఊరు ఇది అనమాట. అప్పుడు ఏమవుతుంది, పైన రీడింగ్ ఫుల్గా వదులుతారు, బట్ కిందకు వచ్చేటప్పటికి ఏమైనా వాటర్ ఉండదు. పైన పొలాలు మునిగిపోతూ ఉంటాయి, కిందకు వచ్చేటప్పటికి ఆయిల్ ఇంజిన్లకు కూడా నీళ్ళు అందు. ఎప్పుడయ్యా కిందకి నీళ్ళు వచ్చేదంటే బాగా వర్షాలు పడ్డప్పుడు వాళ్ళకి పైన మునిగిపోయినప్పుడు వాళ్ళ దగ్గరుండి కట్టేస్తే అప్పుడు ఈడ మునిగిపోవటానికి వస్తాయి. మరి ఒకప్పుడు పంట కాలువల మీద కనీసం ఓ చిన్న తూము పెట్టాలన్నా ఓ గండి కొట్టాలన్నా భయం వేసేది. అధికారుల నిర్వహణ అనేది ఆ విధంగా ఉండేదంట ఒక ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాల క్రితం. మరి ఇప్పుడు ఆ నిర్వహణ ఇప్పుడు ఏమైంది? టెక్నాలజీ పెరిగింది కదా. ఒకప్పుడు కాలువల మీద అసలు కాలువ చిన్న గండి కొట్టాలంటే భయపడేవాళ్ళు, కాపలాదారుడి మీద అంత భయం ఉండేది మనుషులకి, రైతులకు కానీ. ఆ భయం ఉండటం వల్ల చివరికి అందరికీ నీళ్ళు అందాయి, అన్ని వచ్చిన వాటర్ ఫుల్గా ఉండేవి. కానీ ఇప్పుడు ఆ భయం లేదు, ఏమీ లేదు, కాలువల మీద నిర్వహణ లేదు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎండ కాబట్టి ఇలా తిరగలుగుతున్నా కదా. ఇదిగో సీసాలు, మీరు తాగి పడేసిన సీసాలు, ఇలాంటివి కొన్ని లారీలు లారీలు అవుతాయి ఈ కాలువల్లో అయితే. ఈ పగిలిపోయి ఇదిగో ఇది ఒక్క చోట చూడండి, మూడు, నేను నుంచున్న కాడ తీస్తేనే మూడు, ఇదిగో ఇన్ని సీసాలు ఉంటున్నాయి. మరి వర్షాకాలం పగిలిపోయి క్రేన్లు తవ్వుతాయి, పగలగొడతారు. కొన్ని గేదెలు, ట్రాక్టర్లు, దమ్ము ట్రాక్టర్లు ఇవన్నీ పగిలగొట్టి ఇవన్నీ రైతు గుచ్చుకుంటే గాజు పెంకు అనేది దాని ఎఫెక్ట్ ఆ సంవత్సరానికి ఇంక పనిచేయలేడు రైతు.
మరి వీటి మీద అథారిటీ ఏంది? వీటి చూడాల్సిన అవసరం అనేది ఏంటి? ఆ కాపలా అనేది కరెక్ట్గా ఉంటే కింద పొలాల వాళ్ళు అంత బాధపడాల్సిన అవసరం ఉండదు. పైన వాళ్ళు మునిగిపోయినప్పుడే కట్టుకోవాల్సినంత ఇది ఉంటుంది కదా. ఖచ్చితంగా రైతుల కోసం మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని చెప్పుకోవటం కాదు, చేసి చూపించి జనాలకి ఉపయోగపడేలాగా ఉండాలి. నేను ఏ గవర్నమెంట్లో అడగట్లేదు. ముప్పై సంవత్సరాల క్రితం కాలువల మీద ధైర్యంగా ఒక అంత కట్టాలన్నా గండి తీయాలన్నా భయపడే ఇదిగా ఉండే సిచ్యువేషను ఈ ముప్పై సంవత్సరాల తర్వాత ఇంకా అది సర్వనాశనం అయిపోయింది. ముప్పై సంవత్సరాలు అన్ని ప్రభుత్వాలు మారినాయి. టీడీపీ మారింది, వైసీపీ మారింది, కాంగ్రెస్ మారింది, సెంట్రల్లో మారి. నేను ఏ ప్రభుత్వాన్ని అనట్లేదు, రైతులు పడే పరిస్థితులు మీకు చూపించాలనుకున్నా. ఇటు ఒకసారి రండి కావాలంటే. కనీసం ఓ పదిహేను వందల ఎకరాలు ఇది చూడండి ఎలా ఉంటాయో కాలువలు, అన్నీ సీసాలే. పైకి చూపించాయి. ఇదిగో ఇక్కడ చూసారా, ఇది రియాలిటీ. రియాలిటీ అంటే ఇది సీసాలు, గాజు పెంకులు, డబ్బాలు, ఇది ఈ రకంగా కాలువలు ఉంటే అసలు ఎలా పారతాయి? ఎవడో పట్టించుకోడు. వర్షాకాలం వచ్చి కాలువలు మునిగిపోయినప్పుడు ఏదో హడావుడి చేసుకోవటం తప్పితే ఇలాంటి టైంలో కదా ప్రభుత్వాలు పట్టించుకొని జనాల కోసం చేయాల్సింది.